ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. పారిశ్రామిక ప్రోత్సాహకాల కింద మొదటి విడతగా 1500 కోట్ల రూపాయలను విడుదల చేస్తున్నట్టు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. నాటకరంగ కళాకారులకు ప్రత్యేక పెన్షన్ అందించేందుకు చర్యలు తీసుకుంటామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ఐదేళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించటమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. ఈ నెల 21న బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇక వార్తల వివరాలు. పారిశ్రామిక ప్రోత్సాహకాల కోసం మొదటి విడతగా 1500 కోట్ల రూపాయలను విడుదల చేస్తున్నట్టు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఈరోజు వెల్లడించారు. ఆర్థిక సవాళ్లు ఉన్నప్పటికీ పరిశ్రమలకు మద్దతుగా నిలిచేందుకు, పెట్టుబడిదారుల విశ్వాసాన్ని బలోపేతం చేసేందుకు కట్టుబడి ఉన్నామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ను వ్యాపారం వృద్ధికి అనుకూలమైన గమ్యస్థానంగా మార్చేందుకు కృతనిశ్చయంతో ఉన్నామని పేర్కొన్నారు. ప్రభుత్వ నిర్ణయం పట్ల AP chamber of commerce and industry హర్షం వ్యక్తం చేసింది. ఐదేళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించటమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్న లోకేష్ ఈరోజు సిడ్నీలో ప్రవాసాంధ్రులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 16 నెలల్లో 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చాయని వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వ సహకారం వల్లే విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ వచ్చిందని తెలిపారు. రాష్ట్రానికి మేలు చేసే ఎలాంటి అవకాశాన్ని కూడా వదిలిపెట్టవద్దని, ఆస్ట్రేలియా కంపెనీల్లో పనిచేసే తెలుగువారు రాష్ట్ర ప్రచారకర్తలుగా వ్యవహరించాలని కోరారు. రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ప్రథమ స్థానంలో నిలిపేందుకు కృషి చేస్తున్నామని మంత్రి లోకేష్ పేర్కొంటూ,
అన్ని రంగాల్లో ఆంధ్ర రాష్ట్రం నంబర్ 1 అవ్వాలని ముందలు తీసుకెళ్తున్నారు. అహర్నిశలు కష్టపడాలి. భారతదేశంలో పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తే ఇమీడియట్ గా మాకు తెలియజేయండి. ఆ డీల్ క్లోజ్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని సభాముఖం తెలుపుతున్నాం. మేమందరం ఒకే లక్ష్యంతో పనిచేస్తున్నాం. 180 బిలియన్ ఎకానమీ ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని ఎట్లా $2.4 ట్రిలియన్ ఎకానమీ అవ్వాలి, దాంట్లో మీ అందరూ భాగస్వామ్యం అవ్వాలి. అద్భుతమైన అవకాశాలు ఉంటాయి. ఈ ఎకనామిక్ గ్రోత్ స్టోరీలో మీరందరూ భాగస్వామ్యం అవ్వండి. 50 లక్షలు పెట్టుబడి పెట్టినా, 50 కోట్లు పెట్టుబడి పెట్టినా నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పిస్తే నేను మీకు అండగా నిలబడతా.
నాటకరంగ కళాకారులకు ప్రత్యేక పెన్షన్ అందించేందుకు చర్యలు తీసుకుంటామని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. విజయనగరం జిల్లా రాజాంలో జీఎంఆర్ వరలక్ష్మి కళాక్షేత్రాన్ని ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కళలను పరిరక్షించి భావితరాలకు అందించేందుకు కూటమి ప్రభుత్వం సాంస్కృతిక కళారంగానికి పెద్దపీట వేస్తోందని అన్నారు. నాటక సమాజాలు రిజిస్టర్ చేసుకుంటే కళాకారులకు ప్రభుత్వం తరఫున సహకారం అందించేందుకు వీలుంటుందని మంత్రి స్పష్టం చేశారు.
ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ రాష్ట్ర ప్రజలకు ఈరోజు దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. దీపావళి దివ్యకాంతులు అందరికీ శాంతి, శ్రేయస్సు, ఆనందాన్ని తెస్తాయని, ఈ పండుగ చీకటిపై కాంతి, చెడుపై మంచి, అజ్ఞానంపై జ్ఞానం సాధించిన విజయానికి సంకేతంగా నిలుస్తుందని గవర్నర్ తన సందేశంలో పేర్కొన్నారు. దీపావళి వెలుగులు చీకటి ఆలోచనలను నాశనం చేసి సమాజంలోని చెడును నిర్మూలిస్తూ ఒకరికొకరు సహాయం చేసుకునే శక్తిని ఇంకా ఉత్సాహాన్ని ఇస్తాయన్నారు. రాష్ట్ర ప్రజలందరికీ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక దీపావళి అని పవన్ కళ్యాణ్ అన్నారు. ప్రజలంతా దీపావళిని పర్యావరణ హితంగా చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో రహదారుల అభివృద్ధిపై ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికతో ముందుకు వెళుతుందని రవాణా, యువజన, క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం కె రామాపురంలో 60 లక్షల రూపాయలతో నిర్మించిన సిమెంటు రోడ్డు పనులను ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ పట్టణంలోని వరద ముప్పు ప్రాంతాలు, శివారు కాలనీల్లో సిమెంటు రహదారులు నిర్మిస్తామని తెలిపారు. తాగునీటి సమస్య పరిష్కారానికి 98 కోట్ల రూపాయలతో వెలిగల్లు నుంచి రెండవ నీటి పథకం పనులు చేపట్టామని, త్వరలోనే పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ రేట్లను తగ్గించడంతో అన్ని వర్గాల ప్రజలకు ఎంతో లబ్ధి కలుగుతుందని తిరుపతి జిల్లా సంయుక్త కలెక్టర్ నారపురెడ్డి మౌర్య అన్నారు. తిరుపతి నగరంలో ఈరోజు జరిగిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ముగింపు కార్యక్రమంలో పాల్గొని జీఎస్టీ మేళాను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జీఎస్టీ రేట్ల తగ్గింపుతో ప్రజలకు అవసరమైన పలు వస్తువుల ధరలు తగ్గాయన్నారు. రేట్ల తగ్గింపుపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని జాయింట్ కలెక్టర్ వివరిస్తూ,
సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ఏదైతే రిఫార్మ్స్ ఉన్నాయో ఇచ్చారో దాంట్లో సేవింగ్స్ ప్రజలకి అవగాహన కల్పించాలని ఈ ప్రోగ్రామ్ 1 మంత్ లాంగ్ ప్రోగ్రామ్ చేసి ఈ రోజు ఒక కల్చరల్ ఫెస్టివల్ తో ఎండ్ చేయడం జరుగుతుంది. చాలా మంది ప్రజలకి అవగాహన లేదు ఇలా రిఫార్మ్స్ వచ్చాయి, ఎందుకంటే అప్పటికి లేబుల్ కూడా ఇంకా మారలేదు, చాలా చోట్ల ఎంత తగ్గింది ఏమని ప్రజలకు అవగాహన లేదు. నియర్లీ 500 ఐటమ్స్ వరకు ఈ జీఎస్టీ రిఫార్మ్స్ కింద ధర తగ్గించారు. 18% ఉన్నవన్నీ 5% అయ్యాయి. ఈ 500 ఐటమ్స్ లో 12% ఉన్నవి 5% అయ్యాయి, 28% ఉన్నవి 18% అయ్యాయి.
శ్రీకాకుళం జిల్లా శ్రీకూర్మం క్షేత్రాన్ని అంతర్జాతీయ స్థాయిలో భక్తులను ఆకర్షించే విధంగా అభివృద్ధి చేస్తామని పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు.
గార మండలంలోని శ్రీకూర్మనాథ స్వామి ఆలయాన్ని ఆయన ఈరోజు సందర్శించారు. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ 7వ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయం ప్రపంచంలో ఎక్కడా లేని శిల్పకళా సంపద కలిగి ఉందని తెలిపారు. విజయనగరం రాజులు నిర్మించిన ఈ ఆలయాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసి భక్తులకు పూర్తి స్థాయిలో మౌలిక వసతులు కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని అమరావతిలోని వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. ఈ నెల 21న బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వెల్లడించారు. 22 నుంచి రాష్ట్రంలో భారీ నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. మరిన్ని వివరాలను వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ వెల్లడిస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో రేపు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ లో రేపు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ముఖ్యంగా నెల్లూరు, ప్రకాశం, బాపట్ల జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పారిశ్రామిక ప్రోత్సాహకాల కింద మొదటి విడతగా 1500 కోట్ల రూపాయలను విడుదల చేస్తున్నట్టు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. నాటకరంగ కళాకారులకు ప్రత్యేక పెన్షన్ అందించేందుకు చర్యలు తీసుకుంటామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించటమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. ఈ నెల 21న బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.